Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నాను. ఇక్కడ మా అమ్మ తమ్ముడు ఇద్దరు కూడా వచ్చారు. ఈరోజైతే సండే. అమ్మ అయితే ఉప్మా చేసింది. ఇక్కడ మా తమ్ముడైతే మా విన్సి పాపకి అయితే ఉప్మా తినిపిస్తున్నాడు. తను అమ్మ తమ్ముడు వస్తే చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. తనకు చాలా ఇష్టము. అమ్మ తమ్ముడు అంటే తనకి చాలా ఇష్టము. చాలా హ్యాపీగా అయితే ఉంది విన్సి పాప. చాలా చక్కగా అయితే తింటుంది మా పాప. ఇక్కడ మా చిన్న పాప, అమ్మ ఎత్తుకుంది చిన్న పాపనైతే. ఇక్కడ మా విన్సి పాప అయితే ఆడుకుంటుంది. ఈరోజు అయితే మేమైతే మార్నింగ్ చర్చికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నేను, మా అమ్మ, అలాగే మా ఇద్దరు పిల్లలు, మా హస్బెండు. మా చిన్న పాపని చూడమంటే ఎండకి చూడలేకపోయింది. చాలా ఎండలు అయితే ఉన్నాయి అందుకనేసి. మా పెద్ద పాప అయితే చక్కగా కూర్చొని చూస్తూ ఉంది. మా పిల్లలు ఎక్కడికైనా వెళ్తే చాలా హ్యాపీగా ఉంటారు బయటకి. చిన్న పాప కూడా చాలా చక్కగా చూస్తూ ఉంది అన్నీ కూడా. ఇప్పుడైతే మేమైతే చర్చికి అయితే వచ్చేసాము. చర్చిలో ఉన్నాము. చర్చి అయితే అయిపోయింది, ఇప్పుడైతే ఎండింగ్. మా చిట్టి పాప అయితే చాలా చక్కగా చూస్తుంది. ఎక్కడికైనా వెళ్తే మా పాప అస్సలు నిద్రపోదు. ఇక్కడైతే చర్చి అయిపోయిన వెంటనే మజ్జిగ అయితే ఇస్తున్నారు. ఎందుకంటే సమ్మర్ కదా, చాలా వేడిగా ఉందనేసి. మా పెద్ద పాపకైతే తమ్ముడు తాగిపిస్తున్నాడు. ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ నేనైతే మా చిన్న పాపను ఎత్తుకొని అయితే తాగుతున్నాను. మా చిట్టి పాప అయితే చాలా చక్కగా అందరినీ కూడా చూస్తూ ఉంది. అస్సలు పడుకోలేదు చర్చ అయిపోయే వరకు కూడాను. ఇక్కడ మేమైతే ఇంటికైతే వచ్చేసాము. మా పెద్ద పాప అయితే మెట్లు అయితే ఎక్కుతుంది. నేను ఎత్తుకుంటా చిట్టి కన్నా రారా అంటే అస్సలు రాలేదు, అస్సలు కూడా రాలేదు. నేనే ఎక్కుతా అమ్మా అనేసి తను అయితే మెట్లు అయితే ఎక్కుతుంది. తనకు మెట్లు ఎక్కడం కానీ దిగడం కానీ చాలా ఇష్టం తనకైతే. మొత్తం కూడా మెట్లు ఎక్కింది తాను.
అసలు ఎత్తుకోమనదు, మెట్లయితే ఎక్కుతుంది, నడుస్తుంది మా చిట్టి కన్నా. చూడండి ఎంత చక్కగా అయితే ఎక్కుతుందో మెట్లు మా విన్సి పాప అయితే. ఫైనల్గా మేమైతే ఇప్పుడు ఇంటికైతే వచ్చేసాము. చూడండి మా చిట్టి పాప ఎలా చూస్తుందో నేను వీడియో తీస్తుంటే. మా చిన్న పాప కూడా చాలా చక్కగా చూస్తుంది, అలసిపోయింది తాను అయితే ఎండకు. ఇప్పుడైతే వంట చేయాలి. ఇక్కడైతే చికెన్ బిర్యానీ చేస్తున్నాము. ముందుగా ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో వేపుకుంటున్నాను, ఫ్రైడ్ ఆనియన్స్. ఇలా ఆనియన్స్ త్వరగా వేగాలంటే కాస్త ఉప్పు వేయాలి. ఉప్పు వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా వేగుతాయి. ఇక్కడ చికెన్ని మ్యారినేట్ చేసుకొని ఒక 1 అవర్ పాటు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. చికెన్లో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియా పౌడర్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నాను. కాస్త పెరుగు కూడా వేసాను. ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అయితే అయ్యాయి. ఇక్కడ కర్రీ కోసమని పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. పొయ్యి మీద అయితే ఒక గంజు పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు వేసేసుకోవాలి. వేసేసుకొని అవి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను. ఇలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కదా. అలాగే కాస్త ఉప్పు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. తర్వాత కొబ్బరి పౌడర్ కూడా వేస్తున్నాను.
పసుపు, మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. తర్వాత చికెన్ వేసుకోవాలి. మ్యారినేట్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీ. చికెన్ని కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత మసాలా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇక్కడ నేనైతే లెగ్ పీసెస్ని ఇలా మంట పైన కాల్చుకుంటున్నాను. ఇలా కాల్చుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కాల్చుకున్న తర్వాత రైస్ వేసుకోవడానికి ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో వాటరు, తర్వాత కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొన్ని వేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత రైస్ని వేసుకోవాలి. బిర్యానీ రైస్ని కొద్దిసేపు బిర్యానీ రైస్ని నానబెట్టుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 70% వరకు ఉడికించుకోవాలి. మొత్తం ఉడకనివ్వకూడదు. ఇలా ఉడికించిన తర్వాత చికెన్ కర్రీని స్టవ్ పైన పెట్టుకొని 70% ఉడికిన రైస్ని చికెన్లో వేసుకోవాలి. కాస్త చికెన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత రైస్ని కూడా మొత్తం వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కొద్దిగా చికెన్ని పక్కన తీసి ఉంచుకొని తర్వాత చికెన్ని కూడా వేసుకొని మరలా మిగిలిపోయిన రైస్ని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా బియ్యం కడిగిన వాటర్ని పైన వేసుకొని తర్వాత మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర పైన వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత కింద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. బాగా మంట తగలనివ్వకూడదు, ఎందుకంటే మాడిపోతుంది కింద. ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన గంజు పెట్టుకొని తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ దానిపైన ఒకటి బరువుగా ఉండడానికి ఇక్కడ నేనైతే కుక్కర్లో వాటర్ తీసుకొని పైన పెట్టేశాను. ఇలా పెట్టుకొని ఒక 15 నిమిషాల వరకు ఉంచుకోవాలి. అంతేనండి, చికెన్ బిర్యానీ రెడీ అయ్యింది. చాలా టేస్టీగా అయితే ఉంది చికెన్ బిర్యానీ, చాలా టేస్టీగా అయితే వచ్చింది. మేము ఎప్పుడు చేసుకున్నా కానీ ఇంట్లోనే చేసుకుంటాము, బయట నుంచి అయితే నేను ఎక్కువగా తెప్పించుకోను. ఇంట్లో చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందనేసి చాలా టేస్టీగా అయితే వచ్చింది. చాలా టేస్టీగా అయితే ఉంది. మీరు కూడా ఇంట్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఈజీ ప్రాసెస్లో చేసుకోండి. ఇక్కడ మా తమ్ముడిని నేనైతే అడిగాను ఎలా ఉంది అనేసి, బాగుందని ఇక్కడ చెప్తున్నాడు మా తమ్ముడు. మా ఇద్దరు చిట్టి పాపలు అయితే పడుకున్నారు. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching this video.